హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఈజీ మెథడ్లో బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈరోజు నేను చెప్పిన మెథడ్లో కనుక మీరు బూరెలు ప్రిపేర్ చేశారంటే మనము ఇంట్లో చపాతీలు ప్రిపేర్ చేసుకున్నంత సులువుగా బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ముందుగా బూరెలు ప్రిపేర్ చేసుకోవడానికి పప్పు ఉడికించుకుందాము. పప్పు ఉడికించుకోవడానికి ఒక కుక్కర్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసి 2 నుంచి 3 సార్లు పప్పుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ 3 కప్పుల వాటర్ వేసేసుకొని పప్పుని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. పప్పు నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకొని ఉడికిన తర్వాత స్ట్రైనర్లోకి వేసేసుకొని పప్పును పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పిండి కలిపేసుకోవడానికి ఒక బేసన్ తీసుకొని అందులోకి 2 కప్పులు జల్లించి పెట్టుకున్న గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ వేసేసుకొని ముందుగా పొడి పిండిని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ చపాతీ పిండి కన్నా పిండిని కొంచెము గట్టి పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. మనము మామూలుగా బూరెలు ప్రిపేర్ చేసేటప్పుడు పిండిని లూజ్గా కలిపేస్తాం కదండి, కానీ ఈరోజు నేను చెప్పే మెథడ్లో బూరెలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అయితే ఈ మాత్రం గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని ఒక గంట పాటు పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని స్ట్రైనర్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శనగపప్పులో నుంచి వాటర్ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఉడికించుకున్న శనగపప్పును వేసేసుకొని పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి పప్పు పలుకులు ఎక్కడా లేకుండా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. నేను కొంచెం పప్పే కాబట్టి ఒకటేసారి వేసి గ్రైండ్ చేసేసుకున్నా. మీరు ఎక్కువ కనుక పప్పు తీసేసుకుంటే కొంచెం కొంచెం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే మనకు మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూడండి, మనకు పప్పులో నుంచి వాటర్ పూర్తిగా వెళ్ళిపోయేంత వరకు పక్కన పెట్టేసుకుంటే ఈ విధంగా పప్పు అనేది గట్టి పిండి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా గ్రైండ్ చేసేసుకున్న పప్పుని మనము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు చక్కెర వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటూ మనం వేసిన చక్కెర వాటర్లో కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పుని వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ కొంచెం దగ్గరగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడిని వేసేసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఈ పూర్ణం మొత్తము దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. మనం స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి. పూర్ణం మనకి ఈ విధంగా గిన్నెను వదులుతూ పిండి ముద్దలాగా రావాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ పూర్ణాన్ని మనము చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్ణం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పూర్ణాన్ని మనము ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి పూర్ణం ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా మనకి పూర్ణం పర్ఫెక్ట్గా వచ్చేస్తేనే మనము బూరెలు ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఎంత పల్చగా ఒత్తేసుకున్నా కూడా పూర్ణం బయటికి రాకుండా బూరెలు పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ఇదే విధంగా మిగిలిన పూర్ణాన్ని కూడా ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసేసుకొని మనము పూర్ణం ఉండలు ఏ సైజులో ప్రిపేర్ చేసుకున్నామో అంతకన్నా కొంచెం చిన్న సైజులో పిండి ఉండలన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి ముందే పెట్టేసుకుంటే మనం బూరెలు ఈజీగా ఒత్తేసుకోవచ్చు. ఇప్పుడు మనం బూరెలు ఒత్తేసుకోవడానికి ఒక పిండి ముద్దను తీసేసుకొని చేతికి పిండిని అంటించేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న పూరిలాగా ఒత్తేసుకోవాలి. మీకు కనుక ఈ విధంగా చేతితో చేయడం రాకపోతే స్టూల్ పైన కొంచెం పొడి పిండి వేసేసుకొని ముందుగా చిన్న పూరిలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని పెట్టేసుకొని పిండితోని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్ణము బయటికి కనిపించకుండా పిండితో పూర్తిగా కవర్ చేసేసుకున్న తర్వాత చేతులకి పిండిని అంటించుకుంటూ ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని రౌండ్ బాల్ షాప్ లాగా అనేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట పైన కొంచెం పొడి పిండి వేసేసుకొని చపాతీ కోలతోటి మనం బూరెలాగా రౌండ్ షేప్ లాగా ఒత్తేసుకోవాలి. మనము ఎప్పుడు బూరెలు చేసుకున్నా సరే మరీ ఎక్కువగా నొక్కుతూ బూరెలు ప్రిపేర్ చేసుకోవద్దండి. లైట్గా నొక్కుతూ కనుక చేసేసుకుంటే మనకు బూరెల్లో ఉన్న పూర్ణం బయటికి రాకుండా వచ్చేస్తుంది. అలాగే మనము బూరెలు చేసేసుకునేటప్పుడు అన్ని వైపులా ఒకేలాగా పల్చగా వచ్చేటట్టు రొటేట్ చేస్తూ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసామనుకోండి, బూరెలు పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ మనకి బూరె చేసుకోవడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బూరెను కాల్చుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక టిప్ అండి, మనం ఎప్పుడు బూరెలు చేసుకున్నా సరే నాన్ స్టిక్ ప్యాన్ పైన కాల్చేసుకున్నాం అనుకోండి గట్టిగా అయిపోతాయి. అందుకని చెప్పేసి ఐరన్ ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడైన తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బూరెను వేసేసుకొని ఇప్పుడు ఈ బూరె పైన కూడా నెయ్యిని వేసేసుకొని అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని రెండు వైపులా నెయ్యిని వేసేసుకుంటూ కాల్ చేసుకోవాలి. చూడండి, మనకి బూరె పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మనము ఒకవైపు పల్చగా ఒక దగ్గర లావుగా కాకుండా ఈ విధంగా ఈవెన్గా కనుక బూరెను ఒత్తేసుకుంటే పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన బూరెలు చేసేసుకొని కాల్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతేనండి. చూసారు కదా మనం ఎంత సింపుల్గా బూరెలు ప్రిపేర్ చేసుకున్నామో. చపాతీలు చేసుకున్నంత ఈజీగా మనం బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు ఈ ఉగాది పండగకి బూరెలు ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూరెలు 4 నుంచి 5 రోజుల పాటు నిల్వ ఉంటాయండి. అలాగే మెత్తగా సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. మరి బూరెలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చే రెసిపీస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.